జై వార వెల్కమ్ టు మై ఛానల్ సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము విద్య ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును అలాగే స్త్రీ పురుష వసీకరణము ప్రత్యేకంగా చేయబడ్ను ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు కూడా ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ జై వరహిమత ఈరోజు అమ్మవారి సందేశము బిడ్డ కోటీశ్వర యోగము అనేది కలగాలి అంటే రాత్రి నిద్రించే ముందు ఇటువంటి చిన్న పరిహారాలు చేస్తే మనకి తప్పకుండా కోటీశ్వర యోగము అనేది కలుగుతుంది ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి మరి ఈరోజు అమ్మవారి సందేశము విందామా అండి మనకి లక్ష్మీదేవి అనుగ్రహము అనేది కలగాలి అంటే కటాక్షము మన మీద ఉండాలి అంటే రాత్రి సమయంలో కొన్ని పరిహారాలని మనము పాటించండి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మనకి సిద్ధిస్తుంది ప్రతిరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంతరిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి తిరిగే సమయంలో ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని పరిహారాలు చేయండి ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అంతటి శక్తి ఈ పరిహారాలకు ఉంటుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై వారాహి అని కామెంట్ చేయండి వాస్తు శాస్త్ర ప్రకారము ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కుబేరుడు అంటేనే సంపదలకు దేవుడు కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొంచెం నీళ్లు చల్లి శుభ్రం చేసుకోండి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది ఇంట్లో దరిద్ర దేవత ఉంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి డబ్బు సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు కర్పూరంతో లవంగాలను కాల్చండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అనేది అడుగు పెడుతుంది మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది పూజ గది చాలా పవిత్రమైనది పూజ గదిలో ముక్కోటి దేవతలు సంతరిస్తూ ఉంటారు కాబట్టి పూజ గది ఎప్పుడూ కూడా చీకటిగా ఉండకూడదు మీ పూజ గది చీకటిగా ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది కాబట్టి రాత్రి పడుకునే ముందు మీ పూజకు గదిలో చీకటిగా ఉండకుండా పూజ గదిలో ఒక చిన్న బల్బును పెట్టుకోండి ఇలా చేయడంతో లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది మీ భర్త ఆదాయము అనేది విపరీతంగా పెరగాలి అంటే ప్రతిరోజు సాయంత్రము ఆరు దాటిన తర్వాత స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి ఇలా చేస్తూ ఉంటే మీ భర్త యొక్క సంపద బాగా పెరుగుతుంది మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఎవరికైతే సొంత ఇంటి కల ఉంటుందో అలాగే భూములు కొనాలనే ఆశ ఉంటుందో అలాంటి వారు ఏదైనా ఒక మంగళవారం రోజున సాయంత్రం యంత్రం సమయంలో ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని మీ ఇంటి ముందు ఒక గుంట తీసి అందులో ఈ బెల్లాన్ని పాతి పెట్టండి ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి గృహయోగము అనేది బాగా కలిసి వస్తుంది సొంత ఇంటి కళ త్వరగా నెరవేరి మీ ఆస్తిపాస్తులు బాగా నెరవేరుతాయి స్త్రీలను మహాలక్ష్మి రూపంగా పోలుస్తారు కాబట్టి ప్రతిరోజు రాత్రి సమయంలో ఆడవాళ్ళు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రిపోండి ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు అయితే రాత్రి సమయంలో మాత్రం చీపురును నిటారుగా పెట్టకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు చీపురును నిటారుగా కాకుండా నెలపై అడ్డంగా పెట్టుకోండి తద్వారా మీ ఇంటి ఆదాయము అనేది కూడా బాగా పెరుగుతుంది మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున సాయంత్రం చీకటి పడ్డాక లక్ష్మీదేవి పటం ముందు ఐదు దీపాలు అనేవి వెలిగించి దీపారాధన చేయండి దీన్నే పంచముఖి దీపము అని కూడా అంటాము ఇలా చేయడం వలన కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది కాబట్టి ఏదైనా రాత్రిపూట రహస్యంగా ఇలా చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి ఆ పరిహారము ఏమిటి అంటే ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు పైన పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఏదో ఒక చోట ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి ఇలా మూడు రోజులు పెట్టుకోండి తరువాత ఆ ఉప్పును తీసి బయట పడవేయండి ఈ పరిహారాన్ని ఎవరికీ తెలియకుండా చేయాలి అప్పుడే మంచి ఫలితము అనేది మనకి తప్పకుండా కలుగుతుంది వాస్తు ప్రకారం మనం పడుకునే దిశ చాలా ముఖ్యమైనది రాత్రి నిద్రపోయేటప్పుడు మీ తల అనేది దక్షిణం వైపు ఉండాలి అలాగే మీ పాదాలు ఉత్తరం వైపు ఉండాలి వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇది సరైన దిశ ప్రతిరోజు ఇలా నిద్రపోతే అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలి అంటే ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు లక్ష్మీదేవి మంత్రాన్ని జపించండి ఆ మంత్రము ఏమిటి అంటే ఐం హ్రీం శ్రీ అష్టలక్ష్మి సిద్ధయే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి సిద్ధయే ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించి నిద్రపోండి ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం కూడా వర్తిస్తుంది రాత్రి సమయంలో తులసి చెట్టును ముట్టకూడదు రాత్రి సమయంలో తులసి కును ముట్టుకుంటే తులసి మాతకు కోపం వస్తుంది దీనివలన అనేక సమస్యలు కూడా ఏర్పడతాయి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు కాబట్టి రాత్రి సమయంలో పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకండి అప్పుల సమస్యలు త్వరగా తీరిపోవాలి అంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్ళు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీటిని పారబోయండి ఇలా వరుసగా పది రోజులు చేయండి ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి ధనలక్ష్మి మీ ఇంటి మీ ఇంటి తలుపు అనేది తడుతుంది ఇంటి సంపద కూడా రెట్టింపు అవుతుంది ప్రతి శుక్రవారం రాత్రి సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పించండి ప్రతి శుక్రవారం ఇలా గనక మీరు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందవచ్చు ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కొరత అనేది ఏర్పడదు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉండవు ప్రతీ నెలలో పౌర్ణమి వస్తుంది ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఇంటి మెయిన్ డోర్ను శుభ్రంగా తుడిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి ప్రతి పౌర్ణమి రోజున ఎలా చేస్తూ ఉండండి ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షము అనేది మనందరికీ కూడా కలుగుతుందండి పూజగదిలో ఎండిన పూలు ఉండకూడదు కాబట్టి ఉదయం పూజ చేసిన వారు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో ఉండే పూలను తీసివేయాలి లేకపోతే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశి ప్రవేశిస్తుంది ఆడవారు ఆడవారు రాత్రి నిద్రపోయే ముందు జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత డిస్టర్ వేసుకొని కూర్చుంటుందండి ఈ విధంగా నేను చెప్పిన విషయాలను జాగ్రత్తగా పాటిస్తే మన జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో మంచి కోటీశ్వర యోగము అనేది తప్పకుండా కలిగి తీరుతుందండి ప్రతి ఒక్కరి జీవితంలో మంచి కలగాలనేది మన ఉద్దేశము సర్వేజన భవంతు ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి జై వారాహి మాత జై జై వారాహి మాత